హాయ్ నమస్తే అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాతృ నమ అని కామెంట్ చేయండి ఇలాంటి స్త్రీలు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది అలాగే ఈ ఆరు పేర్లున్న అమ్మాయిలు ఉండే ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది ఆడవారి శరీర అమరికను బట్టి వారి అదృష్టం అనేది ఆధారపడి ఉంటుందని సాముద్రిక శాస్త్రం చెప్తుంది అందం కంటే కూడా ఇవి చాలా ముఖ్యమట అందుకే పూర్వంలో పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు పెద్దవారు అమ్మాయి ఒడ్డు పొడుగు నడక అన్నీ పక్కాగా చూసేవారు కానీ ప్రస్తుత రోజుల్లో అన్నీ ఆన్లైన్లోనే అయిపోతున్నాయి కాబట్టి అంత పట్టింపు అనేది ఉండటం లేదు అయితే సాముద్రిక శాస్త్రం అనేది జ్యోతిష్యంలో అంతర్భాగం దీనిలో మనిషి తల నుండి పాదాల వరకు శరీరంలోని ప్రతిభాగం గురించి వివరంగా చెప్పడం జరిగింది శరీర భాగాల పొడవు వాటి అమరిక బట్టి వారు అలాంటి వారు వారి వ్యక్తిత్వం ఎలాంటిదో చెప్పవచ్చు ఇంకా కాళ్ళు చేతులు నిర్మాణం బట్టి వారి జీవితం ఎలా ఉండబోతుంది ఎలాంటి జీవిత భాగస్వామి వస్తుంది వారి ఆయుష్ ఎంత ఇలా ఎన్నో విషయాలు చెప్పవచ్చని సాముద్రిక శాస్త్రం చెప్తుంది మరి వాటిలో కొన్నిటి గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము అంతకంటే ముందు వీడియోని చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి నుదుటి భాగం స్త్రీలకు నుదుటి భాగం వెడల్పుగా ఉంటే వారు చాలా అదృష్టవంతులు బొట్టు పెట్టుకునే ప్రదేశం నుండి పాపిటి వరకు ఎంత వెడల్పుగా ఉంటే అంత అదృష్టమని సాముద్రిక శాస్త్రం చెప్తుంది కనుబొమ్మలు అలాగే రెండు కనుబొమ్మలకు మధ్య వెంట్రుకలు ఉన్న అదృష్టమైనట అదేవిధంగా రెండు కళ్ళ మధ్య ఎంత గ్యాప్ ఎక్కువగా ఉంటే అంత ధనం లభిస్తుందట కళ్ళు పెద్దగా ఉండి వాటి చుట్టూ నల్లటి చారలు ఉంటే వారికి సమాజంలో గౌరవం పలుకుపడి ఉంటాయి చిటికన వేలు ఉంగరపు వేలు మధ్య గ్యాప్ చిటికన వేలికి ఉంగరపు వేలుకి గ్యాప్ ఎక్కువగా ఉన్నట్లయితే మీరు చాలా అదృష్టవంతులని సాముద్రిక శాస్త్రం చెప్తుంది ఎక్కడైనా వీరి మాట చెల్లుబాటు అయ్యేలా ఉంటుంది చూపుడు వేలు కన్నా ఉంగరం వేలు పొడవుగా ఉంటే ఇక వారికి తిరిగే ఉండదు ఇలాంటి వారు పట్టిందల్లా బంగారం అవుతూ ఉంటుంది వారికి ప్రస్తుతం అంతగా కలిసి రాకపోయినా కూడా భవిష్యత్తు మాత్రం చాలా ఉన్నతంగా ఉంటుందని చెప్పవచ్చు వీరికి మన పెద్దవాళ్ళు భాగ్య ఉంగరపు వేలు అని అంటారు అరచేయి అరిచేయి విశాలంగా ఉన్న స్త్రీలు ధనాన్ని ఎక్కువగా పోగు చేస్తారట వీరి దగ్గరికి ధనం రావటం అనేది ఉంటుంది కానీ పోవటం అనేది ఉండదు ఇక పాదాల దగ్గరికి వస్తే పాదాల వేళ్ళు విషయానికి వస్తే కాలి బొటన వేలు మిగతా వాటికంటే పెద్దగా ఉండి మిగిలిన వేలు పైనుండి కిందకు ఒక క్రమంలో ఉంటే వారు చాలా అదృష్టవంతులట బొటన వేలు కంటే ప్రక్కన వేలు పొడవుగా ఉన్న స్త్రీలు చాలా ధైర్యవంతులట వీరు దేనికి భయపడకుండా ముందుకు వెళ్తారు సమాజం అంతా వీరికి చాలా గర్వం అని చెవులు కొరుక్కున్న వీరు అవేమీ పట్టించుకోకుండా తమ పనిలో ముందుకు వెళ్తూ ఉంటారు అలాగే బొటర్ వేలు కంటే పక్కన వేలు పెద్దగా ఉన్న స్త్రీలు పుట్టింట్లో కంటే అత్తవారింట్లో ఎక్కువగా సుఖపడతారట అక్కడ వారి మాటే శాసనంగా ఉంటుంది అరికాలి పాదం కొంతమందికి పాదం నేలపైకి పూర్తిగా ఆనితే మరి కొంతమందికి కాలు మొత్తం ఆనకుండా మధ్యలో గ్యాప్ అనేది ఉంటుంది ఎవరికైతే పాదం పూర్తిగా నేలకు ఆనుతుందో అలాంటి వారు చాలా అదృష్టవంతులు అలా కాకుండా ఎవరి అయితే అరికాలు పూర్తిగా ఆనదో నేలపై కొంచెం వంకరగా ఉంటుందో వారి జీవితంలో కొన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది పొడవాటి జుట్టు కొంతమంది ఆడవాళ్ళకు నడుం కింద వరకు పొడవైన జుట్టు కలిగి ఉంటారు అయితే ఇది చూడగానే ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ అంత మంచిది కాదని సాముద్రిక శాస్త్రం చెప్తుంది ఈ ఆరు పేర్లు ఉన్న అమ్మాయిలు ఉండే ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది చుట్టూ ఉన్న వారికి కూడా అదృష్టమే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఆరు అక్షరాలతో పేర్లు ప్రారంభమయ్యే అమ్మాయిలను లక్ష్మీదేవిగా పరిగణిస్తారు వీళ్ళ కాళ్ళ అడుగులు ఎక్కడ పడితే అక్కడ ఆనందం కలుగుతుంది వారి జీవితంలో ఎప్పుడూ సుఖాలకు లోటు ఉండదు జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని అక్షరాలు చాలా పవిత్రమైనగా పరిగణిస్తారు ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వ్యక్తులు కూడా చాలా అదృష్టవంతులని చెప్తారు మరి లక్ష్మీదేవిగా పరిగణించబడే పేర్లు ఈ ఆరు అక్షరాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము సి అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు ధైర్యంగా నిర్భయంగా ఉంటారు వారు అనుకున్నది చేస్తారు వారి జీవితంలో ఎప్పుడూ దేనికి లోటు ఉండదు వారు తమకే కాదు చుట్టుపక్కల వారికి కూడా అదృష్టవంతులు అనే చెప్పాలి ఎన్నానే అక్షరంతో ప్రారంభమయ్యే అమ్మాయిలను అదృష్టవంతులుగా పరిగణిస్తారు వారు చేయాలనుకున్న పనిని వారు పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు వారి ఆర్థిక పరిస్థితి సాధారణంగా బాగుంటుంది చాలా శ్రద్ధ గలవారు లక్ష్మీదేవి వీరికి ప్రత్యేక అనుగ్రహాన్ని ఇస్తుంది అలాగే ఏ అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలను చాలా అదృష్టవంతులుగా భావిస్తారు వీరికి మంచి నాయకత్వ సామర్థ్యం ఉంది వీళ్ళు తన స్వభావంతో ఎవరి మనసునైనా గెలుచుకుంటారు కుటుంబ సభ్యులకు చాలా అదృష్టవంతులుగా నిరూపిస్తారు కెరీర్ ఉన్న స్థితిని సాధిస్తారు ఎల్ అక్షరంతో పేర మొదలయ్యే అమ్మాయిలు క్షణంలో ఎవరినైనా తమ వైపు మలుచుకుంటారు వారికి భిన్నమైన ఆకర్షణ ఉంది వీళ్ళు ఇతరులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం వారిపై ఉంటుంది అందుకే వారి జీవితంలో ఎప్పుడూ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోరు టీ అనే అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు నిజాయితీ పరులు అదృష్టవంతులు మరియు కష్టపడి పనిచేసేవారు అత్త మామలకు ఆమె అదృష్టమని భావిస్తారు భర్తకు ఆమె లక్ష్మీ అవతారం అంటే ఎక్కడ పెళ్లి చేసుకున్న జీవితంలో డబ్బుకు సంపదకు లోటుండదు వై అక్షంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు వారు కష్టపడి జీవితంలో మంచి స్థానాన్ని పొందుతారు విధి ఆమె జీవితాంతం ఆమెతో ఉంటుంది వీరి ఉనికి కారణంగా కుటుంబంలో ఎప్పుడూ సంతోషకరమైన వాతావరణం ఉంటుంది డబ్బు విషయంలో వీరిని చాలా అదృష్టవంతులుగా భావిస్తారు ఇప్పుడు మేము చెప్పిన ఈ ఆరు అక్షరాల పేర్లు అమ్మాయిలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ రాశి అలాగే నక్షత్రం ప్రకారం పేరు పెట్టుకున్న స్త్రీల ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది అలాగే వీరికి అదృష్టం కూడా కలిసి వస్తుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్